యాజ్ ఎ విమెన్ గా మనం ఇంట్లో చాలా పనులు అయితే చేస్తూ ఉంటాము. ఒక్క చోట అయితే కూర్చోడానికి అవ్వదు. ఏదో ఒక పని మీద అటు ఇటు తిరుగుతూనే ఉంటాం కదా. సో అలా తిరుగుతూ ఉండడం వల్ల ఎక్కువ మనకి స్ట్రెస్ అయ్యేది లెగ్స్. అండ్ వాటర్ లో కూడా ఎక్కువ నానుతూ ఉంటాం కదా. సో అందుకే కాళ్ళు అనేవి ఇలా పగిలిపోతూ ఉంటాయి. చూసారు కదా నా పాదాలు ఎలా అయిపోయాయో. సో మనందరి కోసం అర్బన్ యోగ్ వాళ్ళు క్యాలస్ రిమూవర్ అయితే ఇంట్రొడ్యూస్ చేశారు. సాఫ్ట్, మీడియం, హార్డ్ ఇలా త్రీ హెడ్స్ అయితే ఉంటాయి. సో మనకి నచ్చింది అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇలా ఛార్జింగ్ కేబుల్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది ఓపెన్ చేసేసి పవర్ బటన్ అయితే ఆన్ చేసి స్పీడ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను ఒక కాల్కి అయితే ట్రై చేస్తున్నాను. ఇది ఎంత dead skin or cracked heels ఉన్నా కూడా ఈజీగా అయితే క్లీన్ చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత డెడ్ స్కిన్ ఉందో, ఇలా పొట్టు పొట్టుగా అయితే మొత్తం రాలిపోతుంది. నాకు క్రాక్డ్ హీల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ టైం యూస్ చేసినప్పటికి కూడా నాకు చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇది యూస్ చేసిన తర్వాత స్కిన్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. సో రెగ్యులర్ గా యూస్ చేస్తూ ఉంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే తెలుస్తాయి. లెఫ్ట్ అండ్ రైట్ లెగ్ చూస్తే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. పెద్దవాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ అత్తమ్మ కన్నా కూడా నాకే ఎక్కువ క్రాక్డ్ హీల్స్ ఉన్నాయి. సో అయినా అత్తమ్మకు కూడా ట్రై చేశాను. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ గా అయితే అయ్యాయి.
ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో అవైలబుల్ ఉంది. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Thank you.